హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దామా? ఏంటి మేడం టికెట్స్ దొరకలేదా? దొరికాయి, అయితే వెళ్ళిపోతున్నారా అన్నమాట. మంచి కస్టమర్ వెళ్ళిపోతున్నారు మేడం. మీరు ఎప్పుడు వచ్చినా నా కారే ఫో నాకే ఫోన్ చేయాలి. షూర్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మేడం? చెప్తాను, మీరు పదండి. ఏ ఎలా ఉన్నావు? ఓకే ఓకే, మన ఫ్రీక్వెంట్గా వెళ్ళే పార్లర్ ఉంది కదా, అక్కడే ఉందా? క్లోజ్ చేసేసారా? Okay, it's okay madam. Madam మీరు ఏమైనా పార్లర్కి వెళ్ళాలా? అవును, నేను ఇప్పుడు వెళ్ళే పార్లరు క్లోజ్ చేసేసారంట. ఏం పర్లేదు మేడం, నాకు పార్లర్ తెలుసు, అక్కడ మేకప్ బాగా వేస్తారు. మీరు మీరు ఓకే అంటే అక్కడికి తీసుకెళ్తాను. ఓకే, తీసుకెళ్ళండి. అక్కడికి మనకు మన తెలిసిన వాళ్ళు ఉన్నారులేండి. మనిషి కొంచెం తేడాగానే పని మాత్రం సూపర్గా చేస్తుంది. దగ్గరలోనే ఉంది. ఓకే, ఇదే మేడం. ఓ పార్లర్ పెద్దగానే ఉందిగా. చాలా పెద్ద పెద్ద కస్టమర్లు వస్తూ ఉంటారు. మీరు ఖచ్చితంగా వెళ్ళండి. చిరునవ్వుతో బయటకు వస్తారు. వెయిట్ చేయమంటారా? వద్దు వద్దు, టైం పడుతుంది, మీరు వెళ్ళండి, నేను కాల్ చేస్తాను. Okay madam. Yes ma'am. మీరు పార్లర్లో నెంబర్ వన్ బ్యూటిషియన్ ఎవరున్నారు? రోహిణి మేడం ఉన్నారు, ఆవిడే సీనియర్. ఓ ఎందుకు ఎందుకు అడిగారు? నాకు ఫేషియల్ బాగా చేసేవాళ్ళు కావాలి. One minute madam. మీ మేడం మీరు చెప్పిన చెప్తాను, మీ మేడంతో చెప్పి వస్తాను. Okay done ma'am, thank you. Ma'am madam customer facial కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడా? నాకు వేరే పని ఉంది. విద్య లేదా? విద్య మేడం ఇవాళ రాలేదు. సర్లే పంపించు. Okay madam. Madam రమ్మంటున్నారు, వెళ్ళండి madam. Excuse me, hello. Rohini అంటే మీరేనా? నేనే ఫేషియల్ చేయాలి, కూర్చోండి. ఫేషియల్లోతో పాటు ఐబ్రోస్ కూడా చేయాలి, అలాగే మెడిక్యూర్, పెడిక్యూర్ ఇంకా. హలో, మీరు వింటున్నారా? ఎస్. అసలు మీరు తెలుగు వారేనా? నేను ఏ ఏం కావాలని చెప్పి విన్నారు కదా, ముందు ఫేషియల్ కావాలి అన్నాను అన్నారు కదా. అవును, ఇండియాలో చాలా ఎండలు ఉన్నాయి కదా, బాగా ట్యాన్ అయిపోయాను. ఓ అంటే మీరు ఇండియా రా ఉండట్లేదా? లేదు, నేను కెనడా బిజినెస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇండియాకి వచ్చి జస్ట్ టూ డేస్ అయ్యింది. ఓహో, జస్ట్ ఏ మినిట్. ఓకే, ఇప్పుడే రోహిణి ఎక్కడున్నావు? ఒక ఫైనాన్స్ కంపెనీ వచ్చాడు కెనడా నుంచి, కెనడాకు వెళ్ళాలి అంట. ఫోర్టీన్ ల్యాక్స్ కావాలి కదా, వాళ్ళు షూరిటీ అడుగుతున్నారు, డబ్బు అరేంజ్ చేస్తారంట. నమ్మకం అయిపోయింది నాకు, ఇప్పుడే నమ్మకం వచ్చింది. నీకు డబ్బు ఇవ్వడానికి ఒక లేడీ పార్లర్ కెనడా నుంచి వచ్చింది. ఎవరు? కల్పన. ఏ కల్పన? నీ మాజీ లవరు. What కల్పన? ఏంటి ఆ కల్పన? వెతకబోయి తీగ కాళ్ళకే తగిలినట్టు అన్నమాట. నువ్వు లే నువ్వు వెంటనే పార్లర్కి వచ్చేయి. నిజంగానే ఆ కల్పనేనా? ఆ కల్పనే. నువ్వు నీ నీ సెల్ ఫోన్లో భద్రంగా దాచుకున్నావు కదా, నీ లవర్ ఫోటో చూశాను కదా. కెనడాలో కదంట, టూ డేస్ కిందటే ఇండియాకి వచ్చిందంట.
ఇక దాన్ని వదిలే సమస్య లేదు. ఫాస్ట్గా వచ్చేసాయి, ఫాస్ట్గా వచ్చేసాయి. వెంటనే వస్తాను. చూసి చాలా రోజులయ్యింది. ఏంటి లక్షల లక్షలు మింగి పారిపోయి చాలా రోజులయ్యింది. లక్కీగా నిన్నే వెతుకుతూ ఉంటే వచ్చింది. వస్తున్నా. ఎటు లే ఏంటి లేటు? ఏం లేదు, స్టార్ట్ చేస్తాను. తొందరగా చేయండి. మీరు మా పార్లర్ వెతుక్కుంటూ వచ్చారు. మిమ్మల్ని మా గెస్ట్ చేస్తాను. మా గెస్ట్కి చూస్తారు. లైఫ్ స్ట్రాంగ్గా ఉంటుంది. నా పార్లర్ని మర్చిపోకుండా చేస్తాను. పిన్ని, అమ్మ రా మీనా, బండి మీద వచ్చేస్తున్నావు? అవును పిన్ని, మా వారు కొనిచ్చారు. బండి మీద అంటే అందరికీ పూలు డెలివరీ చేస్తున్నాను. గుర్తుందా నీకు? పెళ్ళికి ముందు నువ్వు సైకిల్ తిరిగి పూలిచ్చేదానివి. దాన్ని అవును పిన్ని, ఇప్పుడు సైకిల్ తొక్కడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు నా కష్టం కూడా లేదు. తిరిగి ఓపిక ఉంటే చాలు. అది నీకు పుష్కలంగా ఉందిలే. భార్య భార్యాభర్తలు ఎక్కువగా సంపాదించుకుంటున్నారుగా, ఇళ్లల్లో కూర్చో కూర్చోబెడుతున్నారు. కానీ మీ ఆయన నీకు నచ్చిన పని చేసుకోమని ప్రోత్సహిస్తున్నాడు. అదృష్టవంతురాలు మీనా, నువ్వు చాలా పైకి వస్తావు. తీసుకో మీనా. మీ మాటలు చాలు పిన్ని. సరే మరి నేను వెళ్ళి వస్తాను. మీనా, ఒక్క నిమిషం షాప్ దగ్గర ఉంటావా? నేను ఇప్పుడే వస్తాను. వెంటనే వస్తావుగా పిన్ని? తాళం బండికే పెట్టొచ్చాను. పక్కనే ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. సరే పిన్ని, వెళ్ళు. చెప్పండి మీనా, ఎక్కడున్నావు? పూలు ఇవ్వడానికి వచ్చానండి. బాగా బిజీ అయిపోయావు అన్నమాట. మీరు కొనిచ్చిన బండి చాలా వ్యాపారం వేగం పెరుగుతుంది. మన సంసారంలో స్పీడ్ తగ్గింది. తమరికి ఎందుకు అలా అనిపిస్తుందో. ఇంతకీ ముందు పూలగంప చూడడానికి ఇంటికి వచ్చేవాడిని. ఇప్పుడు నిన్ను చూడాలనిపిస్తే నువ్వు ఇంటికి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూడాల్సి వస్తుంది. ఎదురు చూడడంలో ఎంత ఆనందం ఉందో తెలుసా? వెళ్ళొస్తాను పిన్ని. అలాగే అమ్మా. నా బండి ఏమైంది? అన్న అక్కడ నా బండి ఉండాలి. ఏమైనా చూసారా? చూడలేదు. అయ్యో, ఇక్కడే ఉండాల్సింది నా బండి ఏమైంది? మేడం, మీ స్కూటీని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ట్రాఫిక్ పోలీసులు తీసుకెళ్లారు. ఆహా, ఎందుకన్నా? అక్కడ బెల్ పెట్ బోర్డు పెట్టారు కదా, బండి పెట్టడానికి వీల్లేదు అని అక్కడ పెట్టారు, తీసుకెళ్ళిపోయారు. అయ్యో దేవుడా, ఆయన కొనిచ్చిన బండి ఇంకా కా ఇంకేం కాకుండా చూడు. కెనడా వెళ్ళకముందే ఇక్కడే వచ్చేశారు. ఎక్కడ కూడా బిజినెస్ చేసేదాన్ని. ఆహా అవునా, ఏం బిజినెస్? ప్రేమించడం, నమ్మించడం, వాడిని దా దక్కించి లక్షలు తీసుకుని పారిపోవడమా? ఇదేనా? What you mean? ఏ ఎక్కడు ఎక్కడ ఎక్కడో చూసినట్లుందా? గతంలో నీ ఫ్రాడ్ పని గుర్తొస్తుందా? ఎవరు నువ్వు? క నువ్వెవరు? కనుబొమ్మలు మొత్తం తీసేస్తానేమనుకున్నావో? నీ మొహం చూసుకుని నువ్వే జడ్జుకునేలా చేస్తాను. ఏ ఎవరికి చూసి ఎవరిని అనుకుంటున్నావు? కొంచెం వేగం ఆగు. ఆ దేవుడైతే నీకెందుకు? నేను వెళ్ళాలి. ఎక్కడికి? జైలుకా? వద్దులే, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా. ఏ మర్యాదగా లేకుండా మాట్లాడుతున్నావు? ఏ నీకు మర్యాద కావాలా? ఫ్రాడ్ మొహందానా, లక్షలు మింగిందానా? You you ట్రూబిట్. ఇటు చూడు కల్పన.
నన్ను మా నన్ను ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుందాం అన్నావు, ఇద్దరం కలిసి కెనడా వెళ్ళి బిజినెస్ చేద్దాం అనుకున్నాం అనుకో మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు తీసుకుని పారిపోయావు. నీ వల్ల నేను దొంగనయ్యాను. ఇంట్లో నన్ను అందరూ లక్షలు మింగినోడా అన్నారు. అసలు నిన్ను మనోజ్ వదులు వదులు, ఛీ, ఇలాంటి ఆడదాన్ని ఏ ఎదుటి ఏ మొదటిసారి చూస్తున్నాను. ప్రేమ పేరుతో నన్ను మో నన్ను ఎంత నమ్మించి ప్రేమించి ఇది గురించి మాట్లాడుతున్నావు, మోసం చేసావు. ఇదొక పెద్ద మోసగత్తె. నీకేం తెలుసులే మాట్లాడుతున్నావు. నీ గురించి నాకన్నా నాకే బాగా తెలుసు. మనోజ్ నా మనోజ్ లాంటి ఇన్నోసెంట్ని కూడా చీట్ చేస్తున్నావేంటి? నువ్వెంత మాయలాడివో అర్థమవుతుంది. ఇవన్నీ మాట్లాడటానికి నీకేం రైట్స్ ఉన్నాయి? అన్ని రైట్స్ తనకే ఉన్నాయి. రోహిణి నా భార్య. ఆహా, నీ పెళ్ళ నీ వెళ్ళాలి, నేను పనుంది. ఆ మనోజ్ని భార్యని భార్యని మేనేజ్ హ్యాండ్లింగ్ చేస్తుంటే చేస్తుంది. కను కనుగుడ్లు పీకేస్తాను. నువ్వు నువ్వు నువ్వో దేవదాసు అయిపోయావు అనుకున్నాను. వెళ్ళి చేసుకుని పెళ్లి చేసుకుని సుఖంగానే ఉన్నావు కదా, నన్ను వదిలే. నువ్వు వదిలిపెట్టే వెళ్ళిపోతే నేను దేవదాసుని అయిపోతాను అనుకున్నావా? దేవుడు నాకు దేవత లాంటి భార్యనిచ్చాడు. నిజంగా నీలాంటిది నా లైఫ్లో నుంచి వెళ్ళిపోవడమే మంచిదైంది. నీకేం మంచి జరిగిందిగా. నన్ను వదిలే, నేను వెళ్తాను. ఎందుకు వదిలేసేది? నలభై లక్షలు ఇచ్చి అప్పుడు వెళ్ళు. నలభై లక్షల నాలుగు రూపాయలు కూడా ఇవ్వను. వీడు వీడు నాతో ఆరు నెలలు కాపురం చేశాడు. చెల్లికి చెల్లు. హా ఛీ, నువ్వు నవ్వు నువ్వు అసలు ఆడదానివేనా? ఆరు నెలలు ఇతనితో గడిపి అది ఆ డబ్బులతో చెల్లు అంటావా? అప్పుడు దాన్ని కాపురం అనే దానికన్నా ఇంకో పేరుంది. ఆ మాట అంటే ఇక్కడ ఉరేసుకుని చస్తావు. మనం కలిసి ఉన్నాం ఉన్నామా? నువ్వు నాకు పరిచయం అయినప్పటి నుంచి నన్ను శాంతంగా శాంతం దోచుకున్నావు. నీ వల్ల నేను నా వాళ్ళ దగ్గర దృష్టిలో దొంగన మిగిలిగా మిగిలిపోయాను. మోస మోసపోవడం నీ తప్ప, నన్ను నమ్మి నన్ను డబ్బులు ఇవ్వడం నీ తప్పు. అంటే డబ్బులు ఇవ్వవా? ఇవ్వను. సరే, పోలీసులకు ఫోన్ చేయి మనోజ్. ఆల్రెడీ ఫోన్ చేసే వచ్చాను. ఏంటి పోలీసులు ఫోన్ చేశారా? నేను కెనడా వెళ్ళాలి. నువ్వు వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నీ మీద కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు నువ్వు దొరికావుగా చెప్పి పిలిచాను. లేడీ కానిస్టేబుల్ వస్తున్నారు. నీకు వాళ్ళు బుద్ధి చెప్పి చెప్పి నలభై లక్షలు కక్కిస్తాను. నీలో ఆ ప్రేమంతా ఏమయ్యిందో మనోజ్. నీ మొహం నీ మోసం కింద సమాధి అయిపోయింది. ప్లీజ్ రా, నన్ను వదిలేసేయ్ మనోజ్. ఆరు నెలలు నాతో ఉన్నావు కదా, నీ భార్యకి ఇచ్చినన్ని అనుకో గుర్తుందిగా. ముంచుకున్న ఉంచుకున్న దానికి కట్టుకున్న దానికి పోలికేంటి? ఇంత తెలిసినా ఇంత ధైర్యంగా ఉందంటే నీ భార్య నాకంటే పెద్ద ముదురు లాంటిది కదా. జాగ్రత్త మనోజ్, ఏదో ఒక రోజు నాలాగే నిన్ను మోసం చేస్తుంది. ఓ ఇదిగో అలా ఇలా ఇలా కొట్టడం క్రైమ్ తెలుసా? నువ్వు నా నువ్వు ఒక క్రిమినల్వి, నువ్వు క్రైమ్ గురించి మాట్లాడుతున్నావేంటి? పెళ్లి పీటల నుంచి నీ కోసం లేచిపోయి వస్తే నీ కనీసం నేను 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 ఏమైపోతాననే ఆలోచన జాలి కూడా లేదు. పీటలు మీద నుంచి లేచిపోయి వస్తే ఆ పెళ్లి కూతురు ఏమైపోద్దా అని నువ్వు ఆలోచించావా? ఓహో, ఇద్దరమే ఇద్దరమే. నువ్వేదో పెద్ద త్యాగమూర్తిలా మాట్లాడుతున్నావేంటి? మర్యాదగా నన్ను వదిలే, లేకపోతే నిన్ను బంధిస్తావా నన్ను బంధిస్తావా అని చిత్రహింసలు పెడతానని నేనే నీ కేసు పెడతాను. సరే కట్టు, ఇదిగో పోలీసులే వచ్చేశారు. వీళ్ళు నన్ను బంధిస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఎందుకో ఏదేదో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు చెప్పు, ఏం చెప్తుంది, ఎందుకు పట్టుకుని మీరు అప్పగిస్తున్నారు చెప్పు. ఒక అమ్మాయి నా దగ్గర నలభై లక్షలు పట్టు పట్టుకుని పారిపోయింది అని చెప్పాను కదా, అదే ఇది. అవన్నీ నాకు తెలియదు. I'm Canada, I'm from Canada, there is the me more of money. ఏడ్చి కొడితే ఇన్కన్వీనియన్స్ ఫేస్ పచ్చడి కేసు పెట్టి పచ్చడి అవుతుంది. ఇక నటించింది చాలు. ఇవన్నీ కూడా ఇతన్ని మీద కొన్నాళ్ళ క్రితమే కంప్లైంట్ ఇచ్చాను. నేను డబ్బులు తీసుకున్నానని ఏమేమి ఎవిడెన్స్ ఉంది? పోలీస్ స్టేషన్లో వస్తే అన్నీ ఉంటాయి. కానిస్టేబుల్ నడమ్మ, ఇలా వెళ్ళి నన్ను కిడ్నాప్ చేసి బెదిరించినట్లు పోలీసులకి వీళ్ళకి సహాయం చేసినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను. నాకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మీ అందరి సంగతి బయట పెడతాను. అంతకన్నా ముందు పోలీసులు నీ మొహాన ముసుగు వేయకుండా ప్రెస్ మీట్ పెడతారు. కమాన్ మూవ్ రామ్మా. ఏ నా ఫోన్, నా బ్యాగ్, నడువు. ఏ ఎవరు నువ్వు? మేడం నా బండి మేడం. అయితే నేను ఒక షాప్ ముందు ముందు పెడితే ఇక్కడికి తీసుకొచ్చేసారు మేడం. ఈ బండి కా బండి తాళాలు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయా? పార్కింగ్ ఏరియాలో పెట్టుకు పెట్టావా? షాప్ ముందు పెట్టావా? అక్కడ పెట్టకూడదని నిజంగా నాకు తెలియదు మేడం. నా బండి నాకు ఇచ్చేయండి మేడం. ఏ ఏంటి అలా ఊరికే ఇచ్చేస్తారనుకుంటున్నావా? అక్కడ పెడితే అక్కడ బండి పార్క్ చేసే ఇంటి ముందు అవుతుంది. ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది మేడం. ఇంకెప్పుడు రోడ్డు మీద బండి ఆపను, దయచేసి ఇచ్చేయండి మేడం. అంత ఈజీగా ఇవ్వమ్మా, ఎస్ఐ గారు రావాలి. ఆమె అమ్ము నాకు నాతో మాట్లాడితేనే కంగారు ఉంది. అసలు నేను తప్పు చేయలేదు కదా మేడం. ఏదో పూలు అమ్ముకుని నాలుగు రూపాయలు సంపాదించుకునేదాన్ని. లో లోపల పూలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా చోట్ల పువ్వులు ఇవ్వాలి. సమయానికి అందకపోతే ఇంకెప్పుడు ఆర్డర్ ఇవ్వరు మేడం. ఈ సోదంతా నాకు చెప్పి లాభం లేదమ్మా. ఎస్ఐ గారు వచ్చేదాకా వెయిట్ చేయి. ఒక పక్క వెళ్ళి madam madam please madam madam please, నా ఉద్యోగం పోతుంది. నేను కూడా పూలు అమ్ముకుని బతకాలి. ఇదే కుదరదు, ఎస్ఐ గారు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఒక సమస్య అయిపోతే ఇంకో సమస్య ఎదురవుతుంది. ఏంటి ఆయనకి చెప్పి పూలు కొట్టు పోయిచుకు బాధపడ్డారు. ఇప్పుడు బండి కొనిచ్చి పోలీసులు పోలీసులు తీసుకొచ్చారంటే నన్ను కోప్పడతారేమో. రండి ఎస్ఐ గారు, నేను లోపలికి రాలేను. నా లైఫ్లో నేను ఎప్పుడూ పోలీస్ స్టేషన్కే రాలేదు, చూడలేదు. అవును, పోలీసులు దొరకకుండా తప్పించుకుని తిరగడం మాత్రం తెలుసు. నా గుండెను ముక్కలు చేయాలని అనిపించింది కల్పన నీకు. ఆ ముక్కల్ని ఇంటికి వెళ్ళాక గమ్ముతో నేను అతికిస్తాను కదా. ఎందుకు కేసు సంగతి చూస్తాను, అవండి అవండి ఆపండి, లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం రండి. నీలాంటి దొంగలు కూర్చుని ప్లేస్ వేరే ఉంటాయి, కాసేపు అక్కడే కూర్చో పెడతారు. ఏంటి ఇంకోసారి నన్ను దొంగ అన్నావంటే మర్యాదగా తక్కువ తక్కదు. మాట మాటికి దొంగ అనకు పాపం, వినడానికి ఏదోలా ఉంది. షడప్, దీన్ని చూసి జాలి పడుతున్నావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా ఏంటమ్మా? సవతుల్లా పోరుకు కొట్టుకుంటున్నారు, కాస్త మౌనంగా ఉండలేరా? మౌనంగా ఉండండి. దీని గురించి ఎవరు చెప్తున్నారు సార్? ఓకే సార్, నిజంగా నేను ఒక అమ్మాయిలా ప్రేమించాను, అమ్మాయిని బాగా ప్రేమించాను, బాగా నమ్మాను, కలిసి బాగా జీవించాలనుకున్నాం, బాగా ఎగిరి చెప్పు వాస్తవాలకు విషయాలకు వస్తే నలభై లక్షలు కొట్టేసిందే నా అకౌంట్లోంచి. ఇదిగోండి ప్రూఫ్. సార్ నేను అలాంటి పనేమీ చేయలేదు సార్ అంటూ, సార్ నేను అలాంటి పని ఏమీ చేయలేదు సార్, వీడే కావాలని అమ్మాయిని నన్ను మోసం చేశాడు సార్, నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు సార్ అంటూ తనే తిరిగి అనేసరికి ఇంక అసలు మనోజ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ నలభై లక్షలు ఇస్తాడా? ఒకవేళ బాలుకి విషయం తెలుస్తుందా? అసలు బాలు మీనా అక్కడే ఉన్నారు, అసలు అసలు విషయం తెలుస్తుందా? లేకపోతే బాలు మీద నిమ్మ నింద వేస్తారా ఏంటి? ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూద్దాం. నా నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.